చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రాబోతున్నారా? పదకొండవ తేదీ నుంచి ఏర్పాట్లు మరింత వేగవంతం చేశారు. పన్నెండవ తేదీన మరి ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లయితే ఎంతో మెరుగ్గా జరుగుతోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో ఎంతగానో సంచలనంగా మారుతోంది. అయితే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి నారా చంద్రబాబు నాయుడు జగన్ కూడా ఆహ్వానించానంటూ వార్తలు వినిపిస్తోంది. ప్రధాని మోదీతో పాటు అతిథులు హాజరు కావడంతో భద్రతను సైతం పటిష్టంగా చేశారట. దాదాపు ఏడు వేల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రధాని సైతం వస్తుండడంతో కేంద్ర బలగాలు భద్రతను పర్యవేక్షిస్తున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి మరి తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు ఇంకా ప్రతిపక్ష నాయకులను కూడా ఆహ్వానించాలి. ఈ నేపథ్యంలో చంద్రబాబుతో పాటు మంత్రులు సైతం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరికీ సరిపోయేలా సభా వేదికను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సభా స్థలంలో పెద్ద ఎత్తున ఎల్ఈడీ తెరను ఏర్పాటు చేశారు. పద్నాలుగు ఎకరాల ప్రాంగణంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం అయితే జరగబోతోంది. మొత్తానికి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి మరి పన్నెండవ తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి జగన్మోహన్ రెడ్డి కూడా హాజరయ్యే అవకాశాలున్నాయంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పదవి పోయినా, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఆయన నేరుగా వచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వస్తారా రారా అంటూ మరికొంతమంది విశ్లేషిస్తున్నారు.